అందుకని ఈ గోత్రం వాళ్ళు అదొక తప్పు చేసేవాళ్ళు. ఇక్కడ చూద్దాం చూడండి, న్యాయాధిపతుల గ్రంథంలో ఉండి 6వ అధ్యాయం ఒక మంచి విషయం చూద్దాం. వారిలో మంచి విషయం న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం 35వ వచనం చదువుకుందాం. ఇక్కడ గమనించండి, ఇక్కడ గిద్యోను గురించి ఇక్కడ మనం చూస్తాం. ఈ న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోను ఒక న్యాయాధిపతి అని మనం చూసుకుంటున్నాం. ఏంటంటే దేవుడు ఈయన బలపరుస్తాడు. ఫస్ట్ ఈయన కూడా భయపడి దాక్కున్నప్పుడు దేవుడు ఈయన బలపరిచి పరాక్రమం గల బలాఢ్యుడు అని దేవుడు పిలిచి ఆయన బలపరిచి నువ్వు వెళ్ళు, నేను తోడు ఉన్నాను, వెళ్ళి యుద్ధం చేయని దేవుడు చెప్తాడు. చెప్పిన తర్వాత బలపరచబడతాడు. ఇప్పుడు ఎప్పుడైతే బలపరచబడ్డాడో ఈ మిద్యానీయులతో పోరాడటానికి దేవుడు గిద్యోన్ని పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ చూడండి, గమనించండి, అప్పటి వరకు ప్రతి వాళ్ళు భయపడతారు, గిద్యోనుతో సహా భయపడుతున్నాడు. కానీ ఇప్పుడు దేవుడు గిద్యోన్ని ఏర్పాటు చేసుకుని బలపరిచాడు. ఇప్పుడు గిద్యోని అందరు నాయకుల్లాగా ఉన్నాడు. ఇప్పుడు నాయకుడు ఉన్న తర్వాత ఇప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆయన ఎప్పుడైతే ఆత్మ గిద్యోని మీదకి వచ్చిందో, గిద్యోను అంటే కొంతమంది కబురంపిస్తాడు. మిద్యానీయులతో యుద్ధం చేయడానికి కొంతమంది కబురంపించినప్పుడు ఆ కబురంపించినటువంటి వాళ్ళు, పిలిచినటువంటి వాళ్ళు ఈ జెబూలూను గోత్రం వాళ్ళు కూడా ఉంటారు. గమనించి వీళ్ళు చేసిన మంచి కార్యం ఏంటి తెలుసా? అప్పటి వరకు వాళ్ళు భయపడుతుండొచ్చు, కానీ ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్న విషయం వాళ్ళు గ్రహించిన తర్వాత, దేవుని ఆత్మచేత వ్యక్తి నడిపింపబడుతున్న విషయాన్ని వీళ్ళు గ్రహించిన తర్వాత ఆయన పిలిచినప్పుడు వెంటనే వీళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు నిన్నటి వరకు ఆయన పిరికివాడే. నేను ఈయన కూడా ఏంటంటే ఎక్కడో సీక్రెట్గా దాక్కొని ఆహారం సిద్ధపరచుకుంటూ పనిచేసుకున్నటువంటి వ్యక్తే గిద్యోను. మనం కొంచెం ముందుకెళ్ళి మొదటి అధ్యాయం రెండో అధ్యాయం చదివితే ఈయన కూడా పిరికివాడే. కానీ ఇప్పుడు దేవుడు ఏర్పాటు చేస్తున్న తర్వాత ఈయన్ని దేవుడు పురుకొల్పిన తర్వాత దేవుని యొక్క ఆత్మ ఆయన మీదకి వచ్చిందని అక్కడ బైబిల్లో మనం కొంచెం పైన చదువుతాం. ఆత్మావేశము చేత ఆయన ఉన్నప్పుడు ఈ కార్యం చేద్దామని పిలుస్తాడు. పిలిచినటువంటి వారిలో ఈ గోత్రాన్ని కూడా పిలుస్తాడు, జెబూలూను గోత్రాన్ని కూడా పిలుస్తాడు. పిలిచినప్పుడు వాళ్ళు ఏమాత్రం డౌట్ పడలేదు. నిన్నటి వరకు ఈయన పేరు కూడా ఈయన మనం చెప్పడం అంటే అనుకోలేదు. వాళ్ళు పిలవగానే లోబడి వీళ్ళు రావడం మనం చూస్తాం. అందుకే న్యాయపతుల గ్రంథంలో వీళ్ళు ఏదో పెద్దగా వాలంటీర్గా వీళ్ళు ఏం చేయరు, వీళ్ళందరికంటే ముందుండి వీళ్ళు ఏం చేసింది లేదు. కానీ వీళ్ళు మరో చోట కూడా మనం చూస్తే బారాకు దగ్గర మనం చూసినప్పుడు ఎప్పుడైతే మనము దేవుని పక్షాన యుద్ధం చేయాలి, ఇజ్రాయెల్ ప్రజల పక్షాన యుద్ధం చేయాలి, మీరు వస్తారని పిలిస్తే పిలుపు పిలవగానే లోబడేటువంటి గోత్రంలో ఈ గోత్రం ఒకటిగా మనం చూస్తాం. ఇప్పుడు నిజంగా అది కూడా మనకు ఉండాలి. అంటే కొన్ని విషయాలు దేవుడు ఒక కార్యం చేసేటువంటి ఉద్దేశంతో దేవుడు ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే ఆ ఉద్దేశాన్ని గ్రహిస్తామో, తెలుసుకుంటామో, ఆ ఉద్దేశం నెరవేర్చబడడానికి మన వంతు పాత్ర మనం పోషించినప్పుడు దాని ద్వారా మనం కూడా దీవింపబడతాం. వాలంటరీగా మనం చేసేది ఏముండదు. వాలంటరీ మనకి ఏం పెద్ద గొప్పతనం ఉండకపోవచ్చు. కానీ దేవుడు ఒక కార్యం చేయ తలపెట్టినప్పుడు, దేవుడు ఒక ఉద్దేశంతో కార్యాన్ని నెరవేర్చాలనుకున్నప్పుడు మనం కూడా ఆశీర్వదింపడాలంటే అందులో మనం కూడా ఒకరుగా ఉంటే నువ్వు దీవింపబడతావు. యాక్చువల్గా చూడండి, ఇక్కడ చూస్తే గిద్యోనే చెప్పుకోదగ్గ వ్యక్తి అంటే గిద్యోనే. మనకి వీళ్ళు కనబడరు. కానీ యుద్ధంలో కేవలం గిద్యోను అప్పుడు వెళ్ళిపోయి యుద్ధంలోకి వెళ్ళలేదు. గిద్యోను కూడా వీళ్ళని పిలిచాడు. వీళ్ళు లేకుండా ఆయన కూడా ఏం చేయలేడు. దేవుడు ప్రేరేపించినప్పుడు కూడా వీళ్ళు వెనకాల సపోర్ట్ ఉండాలి. కాబట్టి పిలవగానే వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు ఉన్నారు. అలానే మరో చోటు కూడా మనం చూస్తే న్యాయాధిపతి గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూసినప్పుడు దెబోరా, బారాకు అక్కడ కూడా మనం చూస్తే బైబిల్ తిరగద్దు, అది 4వ అధ్యాయము 6వ వచనం నుంచి అక్కడ ఉంటుంది. వాళ్ళు కూడా అలాగున్నే ఈ ఫిలిష్తీయులతో యుద్ధం చేయాలనుకున్నప్పుడు అక్కడ దెబోరా ఏం చేస్తుందంటే ఆమె అంటుంది, బారాక్ అనేటువంటి ఒక నాయకుడిని పిలిచి అంటది, దేవుడు మీకు ఆ శత్రువు మీకు అప్పగిస్తున్నాడు, సిస్సేరు అనేటువంటి వ్యక్తిని ఆయన మీకు అప్పగిస్తున్నాడు, మీరు వెళ్ళి యుద్ధం చేయండి అన్నప్పుడు ఫస్ట్ అసలు బారాకు భయపడతాడు, అంత ధైర్యంగా వెళ్ళడు. దెబోరాను కూడా రమ్మని పిలుస్తాడు. గమనించండి, కానీ ఆ టైంలో ఈ జెబూలూను గోత్రం వాళ్ళు కూడా ఈ బారాకుతో కలిసి యుద్ధంలోనికి వెళ్ళి యుద్ధం చేయడం మనం చూస్తాం. అక్కడ దేవుడు అద్భుత రీతిగా విజయాన్ని ఇస్తాడు. ఎక్కడ కూడా మనం చూస్తే అద్భుత రీతిగా గిద్యోనుతో పాటు వీళ్ళు సహకరించిన తర్వాత అక్కడ కూడా అద్భుత రీతిగా అసలు వీళ్ళు కనీసం యుద్ధం కూడా చేయరు పెద్దగా. కానీ దేవుడు ఆ శత్రువులకి వాళ్ళకి వాళ్ళకి కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తాడు. వీళ్ళు వెళ్ళి పెద్దగా ఫైట్ చేసి కూడా లేదు, కానీ గిద్యోను పిలవగానే వీళ్ళు వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు పెద్దగా ఫైట్ చేయకపోవచ్చు, దేవుడు అద్భుత రీతిగా వాళ్ళు యుద్ధంలో విజయాన్ని ఇచ్చాడు. వీళ్ళు ఏం చేయకపోయినప్పుడు కూడా వీళ్ళు అందులో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా ఆశీర్వదింపబడతారు. వాళ్ళు కూడా ధన్యులే. శత్రువులు దేవుడే వెళ్ళగొట్టాడు, వీళ్ళు నిజంగా చేసిందేం లేదు. కానీ పిలుపు పిలువబడగానే వీళ్ళు వెళ్ళారు కాబట్టి నిజంగా వీళ్ళు కూడా ధన్యులే. వీళ్ళు అందులో ఒక భాగం. గిద్యోను ఎంతకైతే ఆయన సాహసం చేసి ధైర్యంగా వెళ్ళాడో వాళ్ళు వెనకలు ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా అంతే క్రెడిట్ దేవుడు వీళ్ళకి కూడా ఎవడో మనం చూస్తాం. అక్కడ గమనించండి, కొన్ని వాలంటరీగా మనం చేయకపోవచ్చు, చేసే ఆలోచన మనకు రాకపోవచ్చు. కానీ ఒక్కొక్కసారి కొన్ని చేస్తున్నాం అనుకున్నప్పుడు ఆ ఫ్లోర్లో మనం కూడా ఒకరిగా మనము ఉండాలంటే గొప్ప ఆశీర్వాదం. ఒక రకంగా చెప్పాలంటే అందులో ఏదో మనం అనుకుని వెళ్ళామని కాదు, మనం అందులో ఉండడం దేవుడే ముందుగానే నిర్ణయించలేమని కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఒకసారి చూద్దాం, చూడండి, చివరిగా ఎగ్జాంపుల్ చూసి ముగించుకున్నాం. దావీదు జీవితంలో మొదటి దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయం చూడండి. దావీదు ఇంకా రాజు కాక మునుపు ఇక్కడ సౌలు చేత ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో దాక్కుంటూ పారిపోతూ ఉన్న సందర్భంలో ఇక్కడ మనం చూస్తున్నాం. ఆ టైంలో కొంతమంది ఒక్కొక్కరు వచ్చి దావీదు వెంబడిస్తున్నారు, దావీదు సపోర్ట్ చేయడానికి ఒక్కొక్కరు వస్తున్నారు. అందులో వచ్చేటువంటి వాళ్ళు జెబూలూను గోత్రం వాళ్ళు కూడా ఉన్నారు.
12వ అధ్యాయం మొదటి దినవృత్తాంతాలు 12:33. గమనించండి, ఈ లిస్టులో మిగిలినటువంటి గోత్రం నుంచి కూడా చాలా మంది వస్తారు దావీదు దగ్గరికి సపోర్ట్ చేయడానికి. కానీ స్పెసిఫిక్ గా ఈ గోత్రానికి ప్రత్యేకత ఏంటంటే, మిగిలినటువంటి ఇది చిన్న గోత్రం అయినప్పుడు కూడా, సంఖ్యాపరంగా చిన్నదైనప్పుడు కూడా 50,000 మంది ఈ గోత్రం నుండి 50,000 మంది దావీదు సపోర్ట్ చేయడానికి వస్తారు. ఆ లిస్టులో మీరు చూడండి, మిగిలిన ఏ గోత్రం వారు కూడా అంత సంఖ్యలో రారు. 50,000 మంది ఈ ఒక్క గోత్రం నుండి దావీదు సపోర్ట్ చేయడానికి వీళ్ళు వస్తారు. అది ఈ గోత్రం ప్రత్యేకత. కొంచెం ఇంతమంది కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు దీని గురించి. దావీదు దేవుని చేత అభిషేకింపబడిన విషయం తెలుసుకున్నప్పుడు, దావీదు పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఉందన్న విషయాన్ని వీళ్ళు గ్రహించిన తర్వాత వాళ్ళకి ఏం తెలుసు, ఇప్పుడు వాళ్ళకు రెండు చాయిసెస్ ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే, అయితే ప్రజెంట్ పొజిషన్ ఉన్నటువంటి సౌలు వెనకాల ఉండొచ్చు వీళ్ళు, లేదనుకుంటే ప్రజెంట్ ఎటువంటి సిచ్యువేషన్ పొజిషన్ లేదు దావీదుకి, కానీ దేవుని చేత అభిషేకింపబడ్డాడు, రాజు యొక్క అర్హతలన్నీ ఆయనకు ఉన్నాయి, కానీ ప్రజెంట్ కాస్త ఆ పొజిషన్లో ఆయన లేడు. అయినా సరే వీళ్ళు ఏమంటున్నారంటే, మనం వెళ్ళి దావీదుకి ఎందుకు సపోర్ట్ చేయకూడదు, మనం వెళ్ళి ఆ కార్యం ఎందుకు చేయకూడదు అందుకే వీళ్ళు సపోర్ట్ చేయడానికి దావీదు వెనక్కి వెళ్ళలేదు. దావీదు అప్పుడు ఇంకా పెద్ద పొజిషన్కి వెళ్ళిపోయాడు కాబట్టి వీళ్ళు దావీదు వెనక్కి వెళ్ళలేదు. దావీదు హెచ్చింపడటానికి వీళ్ళు దావీదు వెనకాల ఉండి, దావీదు కింద ఉండి వీళ్ళు దావీదు ఆ పొజిషన్ తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఇప్పుడు నిజంగా ఆలోచించాలి. అక్కడ చదివితే దేవుడు వాళ్ళని ప్రేరేపించిన బైబిల్ మనం చదువుతాం. ఇప్పుడు దేవుడు ప్రేరేపించిన ఆటోమేటిక్గా నేను చేసుకెళ్ళిపోను. దేవుని ప్రేరేపణ నేను లోబడాల్సింది కూడా ఉంటుంది. దేవుడు ప్రతి వాళ్ళని ప్రేరేపిస్తారు, కానీ అందరూ లోబడతారా? అందుకని బైబిల్ అంటే ఆత్మను ఆర్ప కూడా ఉంటుంది బైబిల్లో. అంటే ఒకసారి నేను పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేరేపిస్తుంటాడు, కానీ మనం ఒకసారి మన సొంత జ్ఞానం బట్టి మనకు కావాల్సిన బట్టి మనం అంచు వేసుకుంటూ కూడా ఉంటాం. ఇంకా దుఃఖపరచుడు అనేది కూడా బైబిల్లో. అదే దేవుని యొక్క నడిపింపను మనం గ్రహించాలి. అందరిలాగా మామూలు వెళ్ళిపోవడం అందరు చేస్తారు దానిలో కాదు. మనం ఏం చేయాలంటే దేవుడు మనల్ని ఏం ప్రేరేపిస్తాను వీళ్ళు గ్రహించారు. అందుకని 50,000 మంది చూడ గోత్రం 50,000 మంది వెళ్దామంటే మామూలు విషయం కాదు. అది మాకు వాళ్ళు ఏం చేస్తారు చూడండి, కొంచెం కింద 40 వచ్చిన కూడా చదువుకుందాం. వాళ్ళు జస్ట్ వెనక్కి వెళ్ళడం కాదు, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. చూస్తారు వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, వీళ్ళు దావీదు దగ్గర జస్ట్ వెళ్ళి మేము సపోర్ట్ చేస్తాం అని చెప్పి ఒక సైన్యం లాగా వీళ్ళు ఉండడం మాత్రమే కాదు, కానీ దావీదుకు అవసరమైన ప్రతిదీ కూడా వీళ్ళు తీసుకొని వెళ్దాం మనం చూస్తాం. చూడండి, అదే అన్నాను, వాళ్ళు ఊరికనే వెళ్ళలేదు, దావీదు మీద జాలితో వాళ్ళు వెళ్ళలేదు, దావీదు మీద జాలిపడి వెళ్ళలేదు వాళ్ళు. దావీదు పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఉందని గ్రహించి వాళ్ళు దావీదుని వెంబడించడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. ఇప్పుడు చూడండి, అలాంటి ఆలోచన మనకు కూడా ఉండాలి. మనము దేవుడి కార్యం మన సంఘం ద్వారా మన ద్వారా చేద్దాం ఒక కార్యం అనుకున్నప్పుడు అప్పుడు వాళ్ళు చేసుకుంటారులే వాళ్ళు చూసుకుని అనుకోవడం కాదు. వాలంటరీగా మనం అక్కడ దావీదు వాళ్ళని అడగలేదు, నేను వెనకాల వస్తాను అడగలేదు.
ఇది దావీదుని రాజు అభిషేకించడం దావీదుకి దేవునికి మధ్యన పర్సనల్గా జరిగినటువంటి కార్యం. సౌలు విషయానికి వచ్చేసరికి రాజు కావాలని ఇజ్రాయేల్ ప్రజలు అడిగితే దేవుడు సౌలు రాజుకి ఇచ్చాడు. కానీ దావీదు విషయానికి వచ్చేసరికి ప్రజలు అడిగితే దేవుడు దావీదు రాజు చేస్తానని డిసైడ్ అవ్వలేదు. దేవుడే స్వయంగా వాలంటీర్గా దేవుడు డిసైడ్ అయ్యాడు. దావీదు రాజుకి అభిషేకించడం అనేటువంటిది దేవునికిను దావీదుకి మధ్యన పర్సనల్గా జరిగినటువంటి కార్యం. కానీ వీళ్ళు తర్వాత వీళ్ళ విషయం తెలుసుకొని దావీదు వెనకాల దేవుని యొక్క ఉద్దేశం ఉందనే విషయం గ్రహించి దావీదుని ఫాలో అవడానికి వీళ్ళు ఇష్టపడ్డారు. కాబట్టి ఇక్కడ చూడండి, దావీదు వీళ్ళని అడగలేదు మీరు వస్తారా అని, లేదా ఇంకేదో వాళ్ళు దావీదుని అడగడం కాదు, దేవుని చేత ప్రేరేపణపడి వాళ్ళు దావీదు వెనకాల వెళ్ళడానికి ఇష్టపడ్డారు. ఈ రోజుల్లో ఏంటంటే అలాంటి మనసు ఉండాలి. ఈ రోజుల్లో మనం ఒక్కోసారి ఎంత కఠినంగా మారిపోతూ ఉంటాం మనం అంటే వెంటనే ఆత్మ నడిపింపులో కూడా మనం ఇష్టపడం. ఎందుకంటే ఎవరిని అడిగితే ఎవరిని చెప్తే చేద్దాం అనుకుంటాం మనం. కానీ కొన్ని కొన్ని చెప్పాల్సిన మళ్ళీ దేవుడు ఒక్కోసారి వాలంటీర్గా మనల్ని ప్రేరేపిస్తాడు. ప్రేరేపించినప్పుడు ఎవరు చెప్తే అంటే కాదు, దాన్ని మనం లోబడ్డం కూడా నేర్చుకోవాలి మనం. వాళ్ళు దావీదు సపోర్ట్ చేయడానికి వెళ్ళారు. దావీదు దగ్గర సపోర్ట్ పొందుకోవడానికి వాళ్ళు వెళ్ళారు. దావీదు సపోర్ట్ చేసి దావీదుని సింహాసనం ఎక్కించడానికి వీళ్ళందరూ కూడా బయలుదేరి దావీదు సపోర్ట్ చేయడానికి వచ్చారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళని అడిగితే దావీదు పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఉందన్న విషయంలో గ్రహించారు. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో, దేవుని యొక్క దర్శనం ఏదైతే ఉందో అదే దర్శనం దావీదు కలిగి ఉన్నాడు. దేవుడు దావీదు ఏ దర్శనం కలిగి ఉన్నారు అదే దర్శనం ఇప్పుడు వీళ్ళు కూడా కలిగి ఉన్నారు. అంటే అర్థం వీళ్ళు ముగ్గురు కూడా వేరు వేరు ప్లేసులు ఉన్నటువంటి వాళ్ళు, దేవుడు కానీ దావీదు కానీ ప్రజలు కానీ. కానీ కాలం గడిచే కొలది వీళ్ళందరూ దర్శనం మాత్రం ఒకటే. దావీదుని ఎందుకు రాజు చేద్దాం అన్నారంటే దావీదు పరాక్రమం గలవాడు కాబట్టి రాజు చేద్దాం అనుకోలేదు. దావీదు పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఉందన్న విషయం గ్రహించారు కాబట్టి ఆత్మ చేత వీళ్ళు ప్రేరేపణబడి దావీదు దగ్గర రావడం, సపోర్ట్ చేయడం మనం చూస్తున్నాం. కాబట్టి ఒకసారి మనం కూడా ఏంటంటే సంఘం యొక్క కార్యముల్లో మనకు ఈ రకమైన ఇన్వాల్వ్మెంట్ మనకు కూడా అవసరం. ఇది కార్యములు కొనసాగాలి కాబట్టి అని కాదు, లేదంటే దావీదు రాజుగా చేయాలి కాబట్టి, లేదా జరగదు కాబట్టి అంటే కాదు. ఇది దేవుని యొక్క ఉద్దేశం అని గ్రహించాలి. అందులో దావీదు మీద జాలి చూపించి వాళ్ళు వెళ్ళలేరు. దావీదు పట్ల దేవుని యొక్క ఉద్దేశాన్ని వాళ్ళు గ్రహించి అది దేవుని యొక్క పర్పస్ అది కాబట్టి అందులో మనం ఎందుకు ఒక భాగంగా ఉండకూడదు అనుకుని వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు దావీదు సపోర్ట్ చేశారు. అదే ఇక్కడ బైబిల్ మనం రాసి ఉంచారు. అందులో జెబూలూను గోత్రం నుంచి 50,000 మంది వెళ్ళారు. సో ఎప్పుడైతే వీళ్ళు ఎప్పుడు కూడా యుద్ధం చేయడం వీళ్ళు ఫస్ట్ రెడీ అవ్వలేదు. కానీ ఎవరైనా పిలిస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు రెడీ అవుతారు. అట్లీస్ట్ వాలంటరీగా మనం అడుగు ముందుకు వేయలేకపోవచ్చు ఒక్కోసారి మనం కొన్ని కారణాలు బట్టి. కానీ జస్ట్ ఒకసారి ఏమాత్రం కొంచెం అలాంటి సూచన కనబడిన, అలాంటి పిలుపు వచ్చినట్టు కనిపించినా, ఏమాత్రం కొంచెం తెలిసినా, కొంచెం చిన్న సైన్ కనబడినా మనకి వెంటనే దాన్ని లోపడేటువంటి స్థితిని మనం కలిగి ఉండాలి. ఈ గోత్రం యొక్క ప్రత్యేకత అదే. వీళ్ళు ఏది వాలంటీర్గా ఉండి చేయరు, కానీ ఎవరు చెప్తే మాత్రం వెంటనే వీళ్ళు చేయడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. అలాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలి. అలాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలి. దేవుని యొక్క ఉద్దేశం అలాగున ఈ జెబూలూను గోత్రంలో దేవుడు నెరవేర్చాడు.
ఇక్కడ అందుకన్నా చూడండి, మన జీవితాన్ని గురించి దేవుడికి ప్రతిదీ ముందుగానే తెలుసు. మన గురించి ప్రతిదీ ముందుగానే తెలుసు. యాకోబు ద్వారా దేవుడు ముందుగానే చెప్పాడు, వీళ్ళు సముద్ర ప్రాంతంలో వీళ్ళు నివాసం చేస్తారు. యాకోబు చెప్పాడు. అది ఎగ్జాక్ట్ జరగడం బైబిల్ మనం చూస్తాం. సముద్రం ఉన్నటువంటి దాని అంతటిని కూడా వీళ్ళు వశపరుచుకొని దాని ద్వారా వీళ్ళు బ్రతకడం, వీళ్ళు వ్యాపారం చేయడం, ఇవన్నీ కూడా మనం బైబిల్లో చూస్తాం. కాబట్టి ఒక్కోసారి మనం మర్చిపోతున్న విషయం ఏంటంటే మన గురించి ప్రతిదీ దేవునికి ముందుగానే తెలుసు అన్న విషయం మర్చిపోతున్నాం. ఈ రాత్రి మనం పడుకున్న తర్వాత తెల్లారు లేస్తే ఏంటంటే మనకు తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు. అందుకంటే దేవునికి తెలుసు, దేవుడు సమస్తాన్ని సమకూర్చి మేలుకైనా జరిగించిన రెడీ ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన సొంత నిర్ణయాలు తీసుకోవడం కాకుండా దేవుని యొక్క నడిపింపు ఏంటంటే తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు ఒక ఉద్దేశంతో, దేవుడు ఒక ప్లాన్తో దేవుడు వెళ్తున్నాడు. దేవుడు అంటే ఒక ప్లాన్ గీస్తాడు, ఒక మ్యాప్ గీస్తున్నాడు. ఆ మ్యాప్ ప్రకారం దేవుడు ప్రతిదీ చేసుకొచ్చి ప్రయత్నం చేస్తున్నాడు. అది నీ జీవితం సంబంధించింది కాబట్టి దానికి నువ్వు లోబడడం చాలా చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే అది నీ జీవితానికి సంబంధించి అన్నప్పుడు నువ్వు లోబడడం చాలా ప్రాముఖ్యం. దేవుడు ఒక పర్పస్తో వెళ్తున్నాడు కాబట్టి దేవుడు ముందుగా నాకు గురి పెట్టుకుంటాడు. అక్కడ నిన్ను నడిపించాలంటే ఈ రోజు నీకేం చేయాలి, నీ జీవితంలో ఏది రప్పించాలి, ఏది రప్పించకూడదు, రేపు ఏది జరిగించాలి, ఏది జరిగించకూడదు అంటే దేవుడు ముందుగా నిర్ణయించుకుంటున్నాడు. దేవుడు ముందుగా నాకు ఉద్దేశంతో ఉన్నాడు. అందుకే అన్నాను, అందుకే తెల్లలే జీవించేటప్పుడు ఊరిని క్యాజువల్గా అందరిలాగా జీవించడానికి వీల్లేదు. శరీరానుసారంగా నడిపింపబడ్డం కాదు, శరీరానుసారమైన కార్యముల మీద మాత్రం మైండ్ పెట్టడం కాదు, ఆత్మానుసారమైన విషయాల మీద కూడా మనం మైండ్ పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే దేవుడు జస్ట్ పరలోకంలో కూర్చొని మనం ఇక్కడ భూమి మీద ఉండి మన పని మంది ఆయన పని ఆయన అంటే వెళ్ళలేదు. ఈ భూమి మీద ఏం జరగాలంటే దేవుడు ముందుగా ఆలోచిస్తూ ప్లాన్ చేసుకుంటూ ఉంటున్నాడు. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు, ప్రతిదీ దేవుడు గమనిస్తున్నాడు. అందుకని అంటే మనము చేసేటువంటి ప్రతి కార్యం, తీసుకునే నిర్ణయాలు చాలా చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే వచ్చేటువంటి కొన్ని విషయాలు యాక్సిడెంట్లుగా రావు, అయితే దేవుని ద్వారా ప్రేరేపింపబడి ఉండాలి, లేదంటే సాతాను ద్వారా ప్రేరేపింపబడి ఉండొచ్చు. అందుకనే నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ఆలోచించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దేవుడు ముందుగానే కొన్ని విషయాలు గ్రహించి మనం నడిపిస్తున్నాడు కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే జగత్తు పునాది వేయబడక మునుపే మన గురించి దేవుడికి అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి అందుకని ఎప్పుడైనా సరే ప్రాబ్లం వచ్చినా సరే మనం ఒకటే గమనించాలి, ఏంటంటే నేను ఈ ప్రాబ్లం నా దగ్గర రాకముందు నాకు ఇది వస్తుందనే విషయం దేవునికి తెలుసు. కాబట్టి ప్రాబ్లం వచ్చినైతే ఇప్పుడు నేనేం చేయాలి అనేటువంటిది దేవుని యొక్క ఆలోచన ప్రకారం నడిపింపబడాలి. మనం ప్రాబ్లం లాగానే అందరిలాగా ఒక సాధారణమైన మనిషిలాగా రియాక్ట్ అవడానికి వీల్లేదు.
ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒక లోటు ఉన్నప్పుడు, ఎప్పుడైనా సరే ఏదైనా ఒకటి వచ్చినప్పుడు అందరిలాగా రియాక్ట్ అవ్వకండి. నేను బిలీవర్ని, దేవుని చేత నడిపింపబడాలి, నేను ఎలా స్పందించాలి, ఇప్పుడు నేనేం చేయాలి, నేనేం చేయాలని దేవుడు అనుకుంటున్నాడు, దేవుడే నిర్ణయిస్తున్నాడు. అలా కూడా మనం ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకుంటే దేవుడు ఏదైతే నువ్వు పుట్టక మునిపే నీకు తెలియకుండా కొన్ని విషయాలు సిద్ధపరిచాడో, నేను ఏ స్థితిలో అయితే పెడదాం అనుకున్నాడు, ఎక్కడైతే పెడదాం అనుకున్నాడో అక్కడ దేవుడు మనల్ని నడిపిస్తాడు. చేసినల్లా ఒకటే, ప్రతిరోజు లేచినప్పుడు ఆత్మచేత నడిపింపడాలి. ఇప్పుడు అది పెద్ద ఆశ అనిపిస్తుంది, అంటే నేను ఎలా జరుగుతాను అనుకుంటాం. అది స్లోగా అలవాటు చేసుకుంటే అది పెద్ద విషయం ఏమి కాదు, మనకు లోపల తెలిసిపోతుంటాయి కొన్ని విషయాలు. దేవుని ఆత్మ అనగానే ఎవరికో గొప్ప గొప్ప వాళ్ళకి, పెద్ద పెద్ద సేవకులకి బోధకులకి తెలుస్తుందని అనుకుంటారు. ఒక మామూలు వ్యక్తికి కూడా దేవుడు బోధిస్తాడు. కావాల్సిన ఇక్కడ భక్తి కాదు కావాల్సింది, పరిశుద్ధాత్మకు వచ్చిన జ్ఞానం కూడా కాదు నీకు కావాల్సింది. పరిశుద్ధాత్మకు లోబడేటువంటి సిద్ధ మనస్సు కావాలి. పరిశుద్ధాత్మ గురించి బోధ బాగా తెలిసి ఉండొచ్చు, పరిశుద్ధాత్మ గురించి ఉపదేశాలు బాగా తెలిసి ఉండొచ్చు, కానీ నువ్వు లోబడకపోతే ఆయన ద్వారా నీకు వచ్చే లాభం ఏమి? దేవుడు ఉన్నాడు, గమనించండి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసం చేస్తున్నాడు, నడిపించడానికి ఆయన మనలో నివాసం చేస్తున్నాడు. అందుకని అంటున్నాను, జీవించేటప్పుడు దేవుడు యొక్క నడిపింపు అనేటువంటిది కూడా ఒకటి ఉందన్న విషయం గ్రహించండి. జస్ట్ పరిస్థితుల ద్వారా మాత్రం నడిపింపబడడం కాదు, మనం పరిస్థితులను బట్టి కొట్టుకుని పోయేటువంటి వారం కాదు. మనల్నంతా బలహీనంగా దేవుడు పెట్టలేదు. మనం ఆత్మచేత నడిపింపబడేటువంటి వాళ్ళము కానీ లోకం యొక్క పద్ధతులను బట్టి పరిస్థితుల పద్ధతులను బట్టి కొట్టుకుని పోయే వాళ్ళం అయితే కాదు, నడిపింపబడే వాళ్ళం, కొట్టుకుని పోయే వాళ్ళం కాదు. అది గమనించాలి మనం. అందుకనే మనం ఎప్పుడైనా సరే పరిస్థితుల కన్నా మన పై వారమే కానీ పరిస్థితుల కింద ఉన్నటువంటి వారము కాదు. పరిస్థితులు మనం డామినేట్ చేయవు. పరిస్థితులు ఏం చేయాలనేటువంటిది మనం పరిస్థితి డామినేట్ చేస్తాం. పరిస్థితి తీసుకొచ్చు. ఒక్కోసారి యేసుప్రభు తీసుకొచ్చిన రాళ్ళను రొట్టెలుగా చేసుకో, ప్రెషర్ తీసుకొచ్చాడు సాతాను, కానీ ఆయన చేయలేదు. పరిస్థితుల్లో పడితే ఆయనకు ఆకలేస్తుంది కాబట్టి ఇది మంచి ఐడియా అనిపించవచ్చు. ఆయన ఆహారం రాళ్ళు రొట్టెలుగా చేసుకోవచ్చు, కానీ అలా చేసుకోలేదు. ఆయన అలా చేసుకోలేదు. ఆయన ఏంటంటే ఈ ఆకలిని దీని అంతకంటే ఈ సాతనక ప్రేరేపణ కంటే ఆయన ఉన్నతంగా జీవించాడు. ఆయన వాటికంటే పైన ఉన్నటువంటి ఆయన దాని కంట్రోల్లోకి ఆయన వెళ్ళిపోలేదు. వాటన్నింటి కూడా ఆయన తన కంట్రోల్లోనికి తెచ్చుకోగలడు. అది మనకు కావాలి ఈరోజు. చూడండి, గమనించండి, ఈరోజు సాతాన్ని కంట్రోల్ తెచ్చుకోవడం కూడా కాదు. ఫస్ట్ నిన్ను నువ్వు, నీ కంట్రోల్ నువ్వు ఉండడం నేర్చుకోవాలి. మనం ముందు మనం మన కంట్రోల్ ఉంటే సాతాన పెద్ద ప్రాబ్లమే కాదు. ఎందుకంటే సాతాను ఆల్రెడీ ఓడిపోయినటువంటి వాడు కాబట్టి, వాడు నిరాదులుగా యేసు ప్రభు చేస్తున్న బైబిల్ చెప్తుంది కాబట్టి అసలు సాతాను పెద్ద ఇష్యూ కాదు మనకి. మనం నిజంగా ఉన్నటువంటి ప్రాబ్లం సాతానుడు కానీ కాదు. మనకున్నటువంటి నిజమైనటువంటి ప్రాబ్లం ఏంటంటే పక్కన వాళ్ళు కూడా కాదు, మనం నిజమైనటువంటి ప్రాబ్లం మనమే. అంటే మనం బైబిల్ లోబడకపోవడమో, మనం దేవుడు లోబడకపోవడమో, ఆత్మకు లోబడకపోవడమో. మనం కనుక మన కంట్రోల్లో ఉంటే సాతాన్ని నీది కూడా చేయించాడు.
చేయించాడు. ఆ డిసిప్లిన్ మనకు ఉండాలి. అందుకని ఒక డెసిషన్ తీసుకున్నామంటే that's all, ఆ డెసిషన్ ప్రకారం వెళ్ళిపోవడం. పరిస్థితి మళ్ళీ ఆ నిర్ణయానికి వ్యతిరేకం వచ్చినా సరే ఆ డెసిషన్ దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా తీసుకున్నామన్నప్పుడు, అది దేవుని చిత్తం అన్నప్పుడు, ఆ డెసిషన్ వ్యతిరేకం ఎన్ని వచ్చినా సరే డెసిషన్ తీసుకున్నాం కాబట్టి దాని ప్రకారం మనం వెళ్ళిపోవాలి. అందుకనే మన మాటకి మన నిర్ణయాలకి అంత బలం ఉంది. అంత బలం అనే విషయం మనం గ్రహించాలి. అందుకని పరిస్థితి బట్టి కొట్టుకున్నాం ఎప్పుడు అంత మనం దేవుడు యాక్చువల్ అంత బలహీనంగా ఉంచలేదు. గమనించాలి. ఏదో నేను పై పై చెప్తున్నాను కాదు, నిజంగా మన దేవుడు అంత బలహీనంగా చేయలేదు. ఆయన మనల్ని తన స్వరూపంలో తన పోలు చేశాడంటే మనం బలహీనం కానే కాదు. మనం బలహీనంగా ఆలోచిస్తున్నాం కాబట్టి మనం బలహీనం అనుకుంటున్నాం. అందుకని పరిస్థితులను బట్టి కొట్టుకొని పోయేటువంటి వారం కానే కాదు. ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలనేటువంటిది బాగా ఆలోచించి ఆత్మచేత నడిపింపబడి నిర్ణయం తీసుకున్నటువంటి కెపాసిటీ దేవుడు మనలో పెట్టాడు. అది జస్ట్ వాడు కూడా మనం చేస్తున్నాం. కాబట్టి గమనించి దేవుని ప్రతిదీ తెలుసు. యాకోబు అదే చెప్తున్నాడు, వీళ్ళు సముద్రపు ఒడ్డున వీళ్ళు నివసిస్తారని చెప్పాడు. అదే జరుగుతుంది. అలాగనే మన గురించి కూడా దేవుడు ముందుగానే కొన్ని విషయాలు నిర్ణయించాడు. చేస్తాను కూడా తెల్లారు లేచిన తర్వాత ఎలా పడితే అలా జీవించడం కాకుండా ఆత్మచేత నడిపింపడాలి. ఒకవేళ ఏమి దీని కన్ఫ్యూజన్ స్థితిలో ఉంటే లోపల ఈ రోజు రేపు లేచి నేను ఏం చేయాలో నాకు తెలియదు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకొని నేనేం చేస్తే బాగుంటుందని బాగా లోతుగా ఆలోచించడం నేర్చుకోవాలి. ఆలోచిస్తే దేవుడు ఒక మంచి ఆలోచన మనకి ఇస్తాడు. జస్ట్ దాన్ని ఆచరణ పెట్టడమే. కాదు, ఫస్ట్ కొంచెం కష్టం అనిపించవచ్చు, నాకు కష్టంగా తెలియట్లేదంటే దేవుని చేత ఏమైనా అనిపించవచ్చు. కానీ నువ్వు విశ్వాసం తనకు ముందుకేస్తే ఒక టైం వచ్చినప్పుడు నీకు ప్రతిదీ ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. మొదలుపెట్టి ఎప్పుడు కూడా కష్టంగా ఉంటుంది, అది డౌట్ఫుల్గానే ఉంటుంది. మొదలు వేస్తున్నాను నిజంగా దేవుడి చిత్తం అయి ఉంటుందో కాదో, బోధ అయితే విన్నాం, ఆత్మ నడిపింపడ్డమని, ఇది భవిష్యత్ ఆత్మ నడిపి అనిపిస్తుంది, కానీ నిజమో కాదో నాకు తెలియదు అనుకుంటే ఒకవేళ అలా అడుగు వేయడం మానేకండి, అడుగు వేయండి. నేనైతే నిజంగా ఏమంటానంటే ఒకవేళ ఇది ఆత్మ చేత కాకుండా మనకున్నటువంటి ధైర్యాన్ని బట్టి కాన్ఫిడెన్స్ బట్టి అడుగు వేయడం కంటే ఇది ఆత్మ ప్రేరేపణేమో అనుకుని అడుగు వేసి పడిపోయినా సరే పర్లేదు. ఎందుకంటే నీకు ఇంకా నడిపింపులు సరిపోలేదని విషయం తెలుసుకుని దేవుడు ఇంకా ఎక్కువగా నీకు బలంగా సిగ్నల్స్ని పంపిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆత్మ నడిపింపు ఎదురు చూస్తున్నావు కాబట్టి. సపోజ్ రేపు ఉదయం లేచిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది, అది నాకు తెలియకపోవచ్చు, బహుశా దేవుని యొక్క నిర్ణయమో కాదో నాకు తెలియకపోవచ్చు, కానీ నిర్ణయం అనిపిస్తుంది, డౌటే కానీ అనిపిస్తుంది, నాకు కన్ఫామ్గా తెలియదని అనుకుని అడిగేయడం మానేయడం కంటే అడిగేయడమే. ఒకరు పడిపోయాం అనుకోండి, పడిపోయిన పర్లేదు, ఎందుకంటే అల్టిమేట్ మనం ఎవరు అనుకుని అడిగేసాం, దేవుని చిత్తం అనుకుని అడిగేసాం. ఇప్పుడు ఏమవుతుంది, ఒకసారి పడతాం లేదా రెండుసార్లు పడతాం. అలాగే అంటే అలవాటు చేసుకున్న కొలది ఆటోమేటిక్గా మన ఆత్మ దేవుని యొక్క ఆత్మకి కరెక్ట్ కుదురుతుంది, నడిపింపు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆ మోడ్లోనే నువ్వు ఆలోచిస్తున్నావు, ఆ రకంగా ఆలోచిస్తున్నావు కాబట్టి స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు, ఒకవేళ పడిపోయినా పడిపోవచ్చు, ఫెయిల్ అవ్వచ్చు. కానీ కొంతకాలం గడిస్తే ఆటోమేటిక్గా నీకు అది 100% క్లియర్ తెలిసిపోతుంది.
అది నీకు తెలిసిపోయిన తర్వాత ఎంతమంది వచ్చి నీకు దాని గురించి వ్యతిరేకంగా మాట్లాడినా సరే నీకు తెలిసిపోయింది కాబట్టి కన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి నువ్వు దాని ప్రకారం నువ్వు చేస్తావు. కాబట్టి అడిగేయడం కూడా ఫస్ట్ స్టెప్ మెల్లిగా అడిగేస్తాం. డౌట్ ఉండొచ్చు కానీ అడిగేస్తాం. అదేంటంటే అలవాటు చేసుకోవడం కోసం ఫస్ట్ అడిగేస్తాం. మనం అన్ని పక్కాగా తెలుసుకుని అడిగేయట్లేదు, విశ్వాసంతో దేవుడు నడిపించాలని అనుకుని అడిగేస్తున్నాం. అలా ట్రై చేస్తూ ట్రై చేస్తుంటే కొంతకాలంకి ఏమవుతుందంటే నీకు తెలియకుండానే నీ ఆత్మ పరిశుద్ధాత్మ ప్రేరేపణ తెలుసుకోవడానికి అలవాటు పడుతుంది నీ ఆత్మ. కొత్తగా మనం కుక్కను పెంచుకున్నాం అనుకోండి, దానికి ఒక పేరు పెడతాం, పేరు పిలుస్తాం. మనం పేరు పెట్టాం కాబట్టి నీ పేరు ఇదని కానీ దానికి తక్కన తెలియదు. కానీ ప్రతిరోజు పిలుస్తుంటే పిలుస్తుంటే కొన్ని ఏమవుతుందంటే ఆ తరచుగా దాన్ని వినగా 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 అప్పుడు ఆ సౌండ్కి దాని పేరు కూడా దానికి తెలియదు. జస్ట్ దానికి సంబంధించిన సౌండే. మనమేమో దాని పేరు అంటున్నాం కానీ దానికి నా పేరు ఇది అనుకోదు, జస్ట్ ఆ సౌండే. దాన్ని ఆ సౌండ్ గ్రహిస్తుంది. సౌండ్ అనుకునే పిలిచి అనుకున్న అనేది మన పిల్లలు వచ్చేస్తుంది. దానికి సంబంధించిన వరకు సౌండే, మనకి సంబంధించిన వరకు అది దాని పేరు. కానీ ఏం జరుగుతుందంటే మనం పిలవగా పిలవగా ఆ సౌండ్ వినగా వినగా, అది మనకైతే పేరే కానీ దానికి జస్ట్ శబ్దం. అది ఆ శబ్దాన్ని వినగా వినగా ఓహో ఇది నన్ను పెంచేవాడెక్క శబ్దం స్వరం గ్రహించి పిలవగానే నన్ను పిలిచారు కాబట్టి కాదు, ఆ సౌండ్ క్యాచ్ చేసుకుని వస్తుంది అది. కాబట్టి లోబడుతున్నప్పుడు దేనికి చెప్పిందా చెప్పాను కాదు, నువ్వు ఇక్కడ కూర్చో వెళ్ళు అది చేసినప్పుడు అది పదాలు దానికి నేను వచ్చని కాదు, జస్ట్ సౌండ్కి అలవాటు పడుతుంది అది. అది మనం ఏం చేస్తాం, పిలవగానే పలకపోయినా సరే తరచుగా దాన్ని పిలుస్తుంటాం. ఎందుకని స్లోగా స్లోగా దానికి సౌండ్ అలవాటు పడితే ఓ రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి ఎటువంటి డౌట్ ఉండదు, మనం ఏం చెప్పాం దానికి అర్థమవుతుంది. కానీ అర్థం చేసినప్పుడు దానికి సంబంధించిన సౌండే, మనకి సంబంధించిన వరకే అది దాని పదం లేదా పేరు. అది సౌండ్కి అలవాటు పడి మనం ఏం చెప్పాలనుకుంటున్నామో అది గ్రహించి మనం చెప్పినట్టుగా అది లోపడుతుంది. దానికి భాష అర్థమయ్యే కాదు, భాష నేర్చుకుని కాదు, సౌండ్కి అలవాటు పడి. అలాగనే ఆత్మచేత నడిపబడి కూడా అలాగే ఉంటుంది. స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు, అది తెలియపోవచ్చు, కానీ తరచుగా జరగ జరగ ఓ టైం వచ్చినప్పుడు మనకది తెలిసిపోతుంది. అంతే ఏంటంటే నడిపింపబడుతుంటే సులువుగా మనకి అన్ని విషయాలు అర్థమవుతాయి. కాబట్టి దేవుడు ప్రతి విషయం దేవుడు ఒక మ్యాప్ తీసుకుని ఉన్నాడు. చేయడంలో ఒకటి నిర్లక్ష్యం ఉండకుండా దేవుడు చెప్పిన దాని ప్రకారం చేయడం, దేవుడు ఏదో చేయమన్నాడో ఏదో నడిపిస్తున్నాడో నడిపిన ప్రకారం చేస్తే తప్పకుండా దేవుడు ఎక్కడ నడిపించాలని నిర్ణయించాడు అక్కడ మనం తప్పకుండా కొంచెం ప్రార్థన చేసుకుంటాం.